హలో నమస్తే, నేను journalist YNR. YS Sunitha Reddy, Vivekananda Reddy గారి కూతురు. గడిచిన 2 ఏళ్లుగా ఓ సెక్షన్ ఆఫ్ మీడియాలో ఆమెకు అన్యాయం జరిగింది, ఆమెకు అన్యాయం చేస్తోంది జగన్మోహన్ రెడ్డి గారు అంటూ వార్తలు చూశాం. ఆమెకు అన్యాయం జరిగింది అనే మాటకి నేను ఖచ్చితంగా అంగీకరిస్తాను. తన తండ్రిని పోగొట్టుకున్నారు. ఆమె తండ్రిని ఎవరు చంపారో తెలుసుకోవడం కోసం న్యాయ పోరాటం చేస్తున్నారు. అందరం ఆమె న్యాయ పోరాటానికి మద్దతు ఇవ్వాల్సిందే. అలా మద్దతు ఇస్తున్నామంటూ చెప్తూ వస్తున్న ఓ సెక్షన్ ఆఫ్ మీడియా, కొన్ని రాజకీయ పార్టీలు గత కొద్ది రోజులుగా మూతికి మాస్క్ వేసుకొని కూర్చున్నాయి. ఎవరు మాట్లాడడానికి ముందుకు రావట్లేదు. ys sharmila ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అక్కడ రాజకీయాల్లోకి వస్తున్నారు అంటూ వార్తలు వండటానికి ఉన్న తీరిక, సునీతారెడ్డికి పోలీసులు నోటీసులు ఇచ్చారు, ఆమె పైన ఛార్జ్షీట్ ఫైల్ అయింది అనేది కనీసం వాళ్ళకి వార్త కూడా కాకుండా పోయింది. తన తండ్రిని చంపింది ఎవరో తెలుసుకోవడం కోసం, తన తండ్రిని చంపిన వాళ్ళకి శిక్ష పడడం కోసం ఆమె చేస్తున్న పోరాటానికి మద్దతు ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? సునీతారెడ్డి పైన కేసు నమోదవుతే ఆ కేసు అక్రమ కేసుగా భావిస్తున్నారా? అది సక్రమమైన కేసే అనుకుంటున్నారా? సక్రమమైన కేసే అయితే రిపోర్ట్ ఎందుకు చేయట్లేదు? అక్రమమైన కేసు అయితే ఎందుకు వార్త రాయట్లేదు? ఆమెకు పోలీసులు నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా మీ మీడియాలో వార్త ఎందుకు లేదు? ఆమెకు ఆమె భర్తకు సిబిఐ అధికారికి నేరుగా పోలీసులు నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు ఆ వార్త రాయలేకపోతున్నారు? సిబిఐ అధికారులకు సునీతారెడ్డి గారి దంపతులకు నోటీసులు ఇవ్వడం వెనక రాజకీయ కారణాలుంటే, ఆ కారణాలు ఉన్నాయని మీరు నమ్మితే అది ప్రజలకు చెప్పాలి కదా. సునీతారెడ్డి గారు చేస్తున్న పోరాటానికి మీరు మద్దతుగా ఉండాలి కదా. ఎందుకు లేకుండా పోయారు? ఎందుకు అటువైపు చూడట్లేదు? వైఎస్ షర్మిలను ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు తీసుకురావడానికి ఉన్నంత ఉత్సాహం, అంత ఆత్రం, అంత బాధ్యత వైఎస్ సునీతారెడ్డి గారి పట్ల ఎందుకు లేదు? నిన్న మొన్నటి దాకా ఆమె పట్ల మొసలి కన్నీరు కార్చిన వాళ్ళు ఎందుకు ఇప్పుడు కానరాకుండా పోయారు? ఎందుకు ఇప్పుడు ఆమె వార్తల్ని పట్టించుకోవట్లేదు? కేసులు నమోదు చేసినంత మాత్రాన, నోటీసులు ఇచ్చినంత మాత్రాన వాళ్ళెవరూ దోషులని భావించాల్సిన అవసరం లేదు. గతంలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇచ్చినప్పుడు కావచ్చు, నారా లోకేష్ గారికి నోటీసులు ఇచ్చినప్పుడు కావచ్చు, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ ఆలస్యమైనప్పుడు కావచ్చు, ఆ నోటీసులు ఇవ్వడం వెనక రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయని రాశారు. ఏపీసీఐడి జగన్మోహన్ రెడ్డి జేబు సంస్థలా మారిందని రాశారు. ఈవెన్ కోర్టులు కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు వింటున్నాయి కాబట్టే చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ రావట్లేదని రాశారు. కోర్టులు కూడా ఇలా అయిపోతే ఎలా అని ఆవేదన వెలుబుచ్చారు. కోర్టులు కూడా మేనేజ్ చేస్తున్నారని రాశారు. న్యాయమూర్తులపైన బూతులు దాడి చేశారు. న్యాయమూర్తులకు కులాలను అంటగడుతూ సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేశారు, ప్రధానమైన మీడియాలో రాశారు. ఇప్పుడు వైఎస్ సునీతారెడ్డి గారి పట్ల ఏం జరుగుతుందో ఎందుకు రాయరు? సునీతారెడ్డి గారి విషయంలో కూడా పోలీసులపైన ఒత్తిళ్లు ఉన్నాయా? సునీతారెడ్డి గారి విషయంలో కూడా కోర్టులను ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేశారా? ఎందుకు రాయట్లేదు? ఆమెను కాపాడుకోవాల్సిన బాధ్యత మీకు లేదా?
నిన్న మొన్నటి వరకు ఉన్న సానుభూతి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎందుకు రాయట్లేదు? ఎందుకు రాయట్లేదు అంటే ఇప్పుడు మీకు రాజకీయంగా దానివల్ల ఉపయోగం ఉంటుందని భావించట్లేదు కాబట్టి. ys sharmila గారి పైన అపారమైన ప్రేమ, ఆమెకు సంబంధించిన ఎబిలిటీస్ పైన అచంచలమైన నమ్మకం మీకు ఇప్పుడు వచ్చింది. ఆమె తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు ఆమెకిచ్చిన స్పేస్ ఎంత? ఆమె తెలంగాణలో పార్టీ పెట్టి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించినప్పుడు, కాంగ్రెస్ పార్టీ ఆమెకు కనీసం ప్రమాణ స్వీకారానికి కూడా ఇన్విటేషన్ ఇవ్వనప్పుడు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆమెకు తెలంగాణ ఎన్నికల్లో గెలిచినందుకు కనీసం కృతజ్ఞత కూడా చెప్పనప్పుడు ఎందుకు షర్మిల గారి పట్ల, షర్మిల గారికి అనుకూలంగా ఇక్కడ వార్తలు రాయలేకపోయారు? గతంలో ys sharmila ఆంధ్రప్రదేశ్కు రాకుండా రాహుల్ గాంధీతో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి ఆపేశాడు అని చెప్పిన పెద్ద మనుషులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీజేపీతోటే కాదు కాంగ్రెస్ తోటి కూడా లైజన్ మెయింటైన్ చేస్తున్నారు. రాహుల్ గాంధీని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేశారు. రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీలో షర్మిల పార్టీని విలీనం చేయకుండా ఆగిపోవడం వెనుక జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అని మీరు చెప్పారు కదా. జగన్మోహన్ రెడ్డి పార్టీ విలీనం చేయకుండా ఆపితే, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో షర్మిల రాకుండా ఆపితే ఇప్పుడు ఎలా వస్తున్నారు? ఇప్పుడు ఎందుకు ఆపలేకపోతున్నారు? నెల రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్కి రాకుండా ఆపిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎందుకు వైఎస్ షర్మిలని ఆంధ్రప్రదేశ్కి రాకుండా ఆపలేకపోతున్నారు? ఇది కూడా రాయాలి కదా. సో కేవలం మీ రాజకీయ ప్రయోజనాల కోసం కుటుంబంలోని వ్యవహారాల్ని పతాక శీర్షికల్లో రాశారా అని ప్రజలు నమ్మే పరిస్థితిని మీరే కల్పిస్తున్నారు. షర్మిలమ్మ పట్ల ఆమె ఎబిలిటీ పట్ల అచంచలమైన నమ్మకంతో ఉండి ఆమె ఆంధ్రప్రదేశ్కి రావాలి, అన్నపై పోరాటం చేయాలి, అన్నపై పోటీ చేయాలి, అన్నను ఓడించాలి, తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, ఇది మీరు కోరుకుంటున్నారు. ఓకే, మరి సునీతమ్మ సంగతి ఏంటి? సునీతమ్మకి న్యాయం ఎప్పుడు జరగాలి? ఎలా జరగాలి? ఇప్పుడు ఆమె ఉన్న పరిస్థితుల నుంచి ఆమెకు మద్దతు ఇచ్చేది ఎవరు? ఆమెకు అండగా నిలిచేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా కాదు కదా మీ దృష్టిలో. మరి మీరెందుకు చేతులు ఎత్తేశారు? మీరు కూడా చేతులు ఎత్తేసేలా చేసిన అదృశ్య శక్తులు ఎవరు? మిమ్మల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు మేనేజ్ చేశారా? మిమ్మల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఫ్లుయెన్స్ చేశారా? ఇవన్నీ కూడా మీ వార్తల్ని చదువుతూ వచ్చిన ప్రజలు తెలుసుకోవాలనుకుంటారు న్యాచురల్గా. ఎందుకు వైఎస్ సునీతమ్మ వార్తల పట్ల మొహం చాటేస్తున్నారు? ముక్క కూడా ఎందుకు రాయలేకపోతున్నారు? ఆమెకు నష్టం జరిగితే నష్టం జరిగిందని, ఆమెకు అన్యాయం జరిగితే అన్యాయం జరిగిందని, లేదా ఆమె తప్పు చేస్తే తప్పు చేసిందని, ఇదేది రాయకుండా మేము కళ్ళు మూసుకున్నాం మీరు కూడా కళ్ళు మూసుకోండి అంటూ మీ పాఠకులను మీ వీక్షకులను అలాగే ఉండండి అంటే ఎలా? సో మీరు రాస్తున్న రాతలు, మీరు రాస్తున్న వికృత రాతలు, మీరు రాస్తున్న విషపు రాతలు, మీరు మాట్లాడుతున్న విషపు మాటలు ఎవరి కోసం, ఎవరి ప్రయోజనాల కోసం, మీరు ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారో వాళ్ళకి నష్టం కలిగిస్తున్నాయి.
మీరు ప్రతిరోజు చేస్తున్న విన్యాసాలు ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే డాక్యుమెంట్ లాగా పేపర్ పైన ఉంటున్నాయి అవన్నీ, మీరు మాట్లాడిన మాటలు, మీరు చేసిన వ్యాఖ్యలు. సో దీనికి ఖచ్చితంగా ఆ పెద్ద మనుషులు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుంది. వైఎస్ సునీతారెడ్డి గారిని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆమెకు న్యాయం జరిగే వరకు ఆమెతో నడవలసిన అవసరం ఉంటుంది. మీ రాజకీయ ప్రయోజనాల కోసం కాకుండా నిజంగా సునీతారెడ్డి గారికి అన్యాయం జరిగిందని భావించి ఇంతకాలం మీరు ఆ వెనక ఉండుంటే అది నిజమైన నిరూపించుకోవటానికైనా ఆమెకు అండగా నిలబడండి. Thank you.